నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అలంకారాలు మరియు నైవేద్యాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు బాలత్రిపుర సుందరి దేవి పులిహోర, శనగలు.
సెప్టెంబర్ ఇరవై మూడు.
గాయత్రీదేవి కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసం. సెప్టెంబర్ ఇరవై నాలుగు అన్నపూర్ణాదేవి దద్దోజనం, అల్లం గారెలు. సెప్టెంబర్ ఇరవై ఐదు కాత్యాయనీదేవి గోధుమ రవ్వ పాయసం, శనగలు, పంచామృతం. సెప్టెంబర్ ఇరవై ఆరు మహాలక్ష్మి రవ్వ కేసరి, క్షీరాన్నం. సెప్టెంబర్ ఇరవై ఏడు లలిత త్రిపురసుందరి దేవి పులిహోర, పెసరబూరెలు. సెప్టెంబరు ఇరవై ఎనిమిది మహాచండి లడ్డు, కట్టు పొంగలి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సరస్వతీదేవి దద్దోజనం, పరమాన్నం. సెప్టెంబరు ముప్పై దుర్గాదేవి కదంబం, శాకాన్నం. అక్టోబరు ఒకటి మహిషాసురమర్దిని చక్ర పొంగలి. అక్టోబర్ రెండు రాజరాజేశ్వరీదేవి పులిహోర, గారెలు, పాయసం, బూరెలు.